ఫ్రెండ్స్, ఇక్కడ శశి ఉన్నాడు. శశిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. జ్ఞాని కాదు మహాజ్ఞాని, మహాజ్ఞాని కాదు ముదురు జ్ఞాని, మామూలుగా ఉండదు అసలు. మచ్చా, అది అసలు ఇది ఏ సంవత్సరం చెప్పు?
రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు కాదు,
రెండు వేల వీడియో షేక్ అవ్వకుండా చూసుకోరా. రెండు వేల ఇరవై నాలుగు ఏ నెల
ఇరవై నాలుగు. ఏమన్నా తెలుసా?
తెలుసుకోరా, ఏ నెల?
జూన్, మే అనుకుంటా. ఏమన్నా తెల్దా?
ఇది డిసెంబర్ నెల అని అనుకుంటున్నాడు, జూన్ అనుకుంటున్నాడు, మే అనుకుంటున్నాడు, ఏదేదో చెప్పేస్తున్నాడు. కానీ మొత్తానికి ఇది నవంబర్ ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సరే, నెలలు ఎన్ని సంవత్సరానికి?
సంవత్సరానికి ఏడు.
సంవత్సరానికి చెప్పు మచ్చా, నిజంగా సీరియస్గా చెప్పు.
ఏడు. ఏడనా?
ఏడు నెలలు. నెలల పేరు చెప్తాడేనండి మా ఫ్రెండు. చెప్పురా నెలల పేరు చెప్పు.
నాకు రాదురా.
చెప్పురా, వచ్చింది చెప్పురా, వాళ్ళు నేర్చుకుంటారు. నెలల పేరు చెప్తాడేనండి, చెప్పు మచ్చా, చెప్పురా.
అన్నీ మర్చిపోయినానప్ప.
సరే, జనవరి అట్టుంటుంది కదా, అట్లానే చెప్పు, గట్టిగా చెప్పు.
జనవరి, ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, March, April, June, July, August, September, November,
June, July, August, September, October, November,
కానీ
November,
November, December, December, December,
కానీ మచ్చా,
December,
ఇంకా
October,
October.
February,
చెప్పురా రే.
అంతే, నాకు రాదు నాకు.
సరే, ఇంకోటి, సరే అది అయిపోయిందిలే.
February, March, April, June, July, August, September, October, December.
ఇంకోటి ఏంటంటే, Chandrababu Naidu, Jaganmohan Reddy ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రస్తుతానికి సీఎం ఎవరు
Chandrababu Naidu కాదు, పవన్ కళ్యాణ్.
చెప్పరా, నువ్వు చెప్పరా.
సీఎం చంద్రబాబు నాయుడు.
మన ముఖ్యమంత్రి ఎవరా?
మా ముఖ్యమంత్రి ఇది తెలియదు నా ముఖ్యమంత్రి ఎవరో.
ముఖ్యమంత్రి ఎవరో, సీఎం ఎవరో తెలుసు.
సీఎం
సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు.
పైకి లేపురా. ముఖ్యమంత్రి ఎవరు?
ముఖ్యమంత్రి తెలుసా? ముఖ్యమంత్రి తెలుసు
ముఖ్యమంత్రి
సరేలే, మనదే రాష్ట్రం మొత్తానికి తెలుగు తమిళ్ ఉంటుంది కదా భాష, తెలుగు తమిళ్ అట్లా ఓకే.
మొత్తానికి.
మన తెలుగు భాష కదా, మనది ఏ రాష్ట్రం?
మన భారతదేశం.
మనది భారతదేశం. మన దేశం ఏ దేశం? మన దేశం పేరు
చిత్తూరు జిల్లా.
ఏందా?
చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా. మన మండలమా?
మనం వచ్చి తెలుదా?
ఏం ఏ మండలం మనదే తెలీదా?
తెలీదునా?
సరే అయితే మొత్తానికి నువ్వు ఏ రాష్ట్రంలో ఉండవో కూడా తెలియదు కదా, ఏ జిల్లాలో ఉండవో తెలియదు, ఏ యొక్క మండలంలో కూడా తెలియదు.
చిత్తూరు జిల్లాలోనే.
ఊరి పేరా?
ఊరి పేరు వచ్చి Sri Kaleshwara colony.
Sri Kailasagiri colony. Hats off మచ్చా. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. విత్ శశి. హాయ్ చెప్పురా.
Hi.
Hi, bye.